ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ Chirumamilla Murali Manohar. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిమ్మల్ని అందరినీ కూడా ఇలాగా ఈ ఫ్యామిలీ హెల్త్ కార్యక్రమం ద్వారా కలుసుకున్నందుకు ఆనందంగా ఉంది. చక్కగా మీరు స్పందిస్తున్నారు, రెస్పాండ్ అవుతున్నారు, ఎస్ఎంఎస్లు చేస్తున్నారు, ఈమెయిల్స్ చేస్తున్నారు, అలాగే మీ అభిప్రాయాన్ని పోస్ట్ చేస్తున్నారు. ఇంకా ప్రధానంగా ఈ వీడియోల్ని, ఈ కంటెంట్ని మీ బంధుమిత్రులతో, మీ సర్కిల్స్తో షేర్ చేసుకుంటున్నారు. చాలా చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా ఉంది. ఇక ఈ కార్యక్రమంలో మనం తెలుసుకోబోయేది ఒక ముఖ్యమైన విషయం, ఎంతోమందిని ఎండాకాలం ఇబ్బంది పెట్టే సమస్య ఇదే, ఎండలకి జుట్టు దెబ్బతింటాం. ఇలాగా జుట్టు ఎండిపోయినప్పుడు, దెబ్బతిన్నప్పుడు ఇక అది ఆ తర్వాత సరిదిద్దలేని స్థాయిలో డ్యామేజ్ అయిపోతుంది. తర్వాత ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ మరమ్మతు అనేది జరగదు. కాబట్టి ఈ ఎండాకాలం జుట్టును కాపాడుకోవడం చాలా ముఖ్యం. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఈ మధ్యకాలంలో చాలామంది జుట్టుకి నూనెలు రాసుకోవట్లేదు. ఎందుకు అంటే వాళ్ళు చెప్పే రీజనింగ్ ఏమిటంటే, ఈ జుట్టు అంతా కూడా జిడ్డోడుతూ ఉంటుంది, అందవిహీనంగా కనిపిస్తుంది అని. కానీ కేశాలకి ఈ నూనె పెట్టడం చాలా చాలా అవసరం. ఎందుకు అవసరం అంటే ఆయుర్వేదం ఏం చెప్తుందంటే, ఈ తైలాలకి గుణాంతరాధానం అనేటువంటి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. అంటే ఏమిటి అంటే ఔషధ తత్వాలని తనలోకి తీసుకుంటుంది, విలీనం చేసుకుంటుంది, అక్కడ నుంచి ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది నూనె అనేది. చూడండి, మనం ఏదన్నా తాలింపు వేసేటప్పుడు మీరు ఆ తాలింపు వేసే నూనెకి కాస్త పసుపు యాడ్ చేయండి, తర్వాత తాలింపు పెట్టండి, అప్పుడు ఈవెన్గా ఆ పసుపు అనేది అన్నిటికీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఇప్పుడు మీరు పులిహోర చేస్తున్నారు, లేదా ఏదో టమాటా బాత్ చేస్తున్నారు, ఆ నూనెకి కాస్త పసుపు వేశారనుకోండి తాలింపు నూనెకి, తర్వాత దాంట్లో మీరు ఆ బొంబాయి రవ్వ కానీ గోధుమ పిండి కానీ వేశారనుకోండి, అప్పుడు అది ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది కదా. అలాగే అంటే ఆయిల్ వల్ల అదంతా ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అయింది. అలాగే మనం మన జుట్టుకి ఏదన్నా ఒక ఔషధాన్ని ప్రయోగించాలనుకున్నప్పుడు నూనె మార్గంగా మనం ప్రయోగించినప్పుడు అది ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది సమాంతరంగా. అది నూనె ప్రత్యేకత. ఇంకోటి ఏమిటంటే నూనెకి వేడిని గ్రహించగలిగే శక్తి ఉంటుంది. అందుకే నూనె పడ్డప్పుడు చాలా మండుతుంది, అదే నీళ్లు పడ్డప్పుడు అంతగా మండదు. ఎందుకంటే నూనెలో ఆ హీట్ని గ్రహించే శక్తి ఉంటుంది. మన తలలో బోల్డంత హీట్ ఉంటుంది. ఈ హీట్ని ఈ నూనె గుంజేస్తుంది, అప్పుడు జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే తలకి నూనెలు రాసుకోవాలి. అయితే ఈ సమయ సందర్భాలను బట్టి, మీ అవసరాలను బట్టి ఈ నూనెల్ని మార్చుతూ ప్రయోగించాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమంలో ఎలాంటి సమస్యలకి ఎలాంటి నూనెలు వాడాలి అనేది తెలుసుకుందాం.
ఎందుకంటే ఈ ఎండాకాలం ఎండలకి జుట్టు దెబ్బతింటుంది. దీంతో కేశాల చివర్లు చిట్లుతాయి, అంటే రెండుగా చీలిపోయి ఇక అక్కడి నుంచి సరిగ్గా పెరగవు. ఇదొక సమస్య. ఎందుకు ఇలాగా అంటే ఎండ వేడికి ఎటైతే మొక్కలు నాశనం అవుతాయో అట్లాగే జుట్టు కూడా నాశనం అవుతుంది. అలాగే తైల సంబంధ అంశ మామూలుగా జుట్టులో ఉండాలి, కానీ ఎండలకి అదంతా ఎండిపోతుంది. దీంతో జుట్టు దెబ్బతింటుంది. పైగా ఈ మధ్యకాలంలో చాలామంది పానీటైలు, ఆ తర్వాత జుట్టును విరబోసుకోవటం ఇలా చేస్తున్నారు. చూడండి, మనకి లడ్డూ చూసారా, అలాగా లడ్డూలాగా ఉన్నంతకాలం దాంట్లో ఆ ఫ్రెష్నెస్ ఉంటుంది. అదే లడ్డూని మీరు విడదీసి అలా బూందీలాగా అయిపోయింది అనుకోండి, ఆ ఫ్రెష్నెస్ ఉండదు. జుట్టు కూడా అంతే. అందుకే జుట్టుని జడ వేసుకోవటం కానీ దూకోవటం కానీ ఇదంతా చేస్తూ ఉంటాం. కానీ జుట్టు ఎప్పుడైతే అలాగా విడిపోయి ఉందో జుట్టు దెబ్బతింటుంది. అలాగే పోషక తత్వాల లోపం వల్ల కూడా జుట్టు దెబ్బతింటుంది. సరైనటువంటి ఆహారం తీసుకోవటం, పోషకాలు తీసుకోవటం అవసరం. అలా తీసుకున్నప్పుడు జుట్టు దెబ్బతింటుంది. ఇక టైట్గా ఉండే బ్యాండ్స్, తర్వాత స్టైలింగ్ ప్రోడక్ట్స్, మెటల్ ప్రోడక్ట్స్ ఇలాంటివన్నీ వాడినందువల్ల జుట్టు దెబ్బతింటుంది. ఇలాంటి ఎండలకు జుట్టు దెబ్బతిన్నప్పుడు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అంటే కేశాలను గమనిస్తే ఆ హెల్త్ అనేది ఉండదు. ఏమాత్రం దాంట్లో ఆ ఫ్రెష్నెస్ అనేది ఆ జుట్టులో ఉండదు. మామూలుగా జుట్టు నునుపుగా ఉండాలి, కానీ ఎండలకి దెబ్బతిన్నప్పుడు నున్నగా కనిపించదు, రఫ్గా ఉంటుంది, చివర్లు చిట్లిపోతాయి. అలాగే మెయిన్గా వెంట్రుకల చివర్లలో రంగు మారుతుంది, అంటే అది ఎండలకి మాడిపోతుంది అని అర్థం. ఇలాంటి ఈ ఎండలకి దెబ్బతిన్న ఈ జుట్టుని తిరిగి మరమ్మతు చేసుకోవాలి. దానికి కొన్ని వరుసగా తైల సంబంధమైనటువంటి ఔషధాన్ని మనం తెలుసుకోబోతున్నాం. మొదటి ఔషధం, దీనికి మీకు కావాల్సింది ఆముదం 1 టేబుల్ స్పూన్, అలాగే తేనె 1 టేబుల్ స్పూన్. ఈ రెండే సిద్ధం చేసుకోండి. ఈ ఆముదం అంటంతో చాలామంది ఆముదం తాగినట్టు మొహం పెడతారు. తేనె అంటంతో ఇంకా అనుమానాలు వస్తాయి, అంటే ఈ తేనె వల్ల జుట్టు తెల్లబడిపోతుందేమోనని. కానీ అలాంటిది ఏమీ జరగదు. తేనెకి మరమ్మతు చేసేటువంటి తత్వం ఉంటుంది. ఎక్కడైనా గాయమైనా కానీ తేనె పూయండి, అద్భుతంగా మానుతుంది. ఇక్కడ కూడా జుట్టు దెబ్బతిన్నది కదా, దాన్ని మరమ్మతు చేస్తుంది. కాబట్టి ఆముదం తేనె అద్భుతమైన కాంబినేషన్. ఎలా వాడాలో తెలుసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆముదం తీసుకోండి, 1 టేబుల్ స్పూన్ తేనె తీసుకోండి. రెండింటిని కలపండి, చిక్కటి పేస్ట్ లాగా అవుతుంది. దీన్ని మీ వెంట్రుకల మొదల నుంచి పెట్టి చివర్ల వరకు అప్లై చేయండి. అలాగే అరగంట ఉంచి తర్వాత మైల్డ్ షాంపూతో తల స్నానం చేసేయండి, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. దీంతో జుట్టు మరమ్మతు అవుతుంది. ఎండలకి దెబ్బతిన్నటువంటి ఈ కేశాలు తిరిగి ఫ్రెష్గా తయారవుతాయి. ఇలాంటిది మరొక ఔషధం. దీనికి మీకు కావాల్సింది ఆముదం ఒక పెద్ద చెంచా, అలాగే రెండో పదార్థం ఆలివ్ ఆయిల్, ఇది కూడా ఒక పెద్ద చెంచా. మూడోది ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ ఒక పెద్ద చెంచా. చూడండి, మూడు కూడా కాంబినేషన్, అన్ని ఆయిల్సే. ఆముదం ఒక పెద్ద చెంచా, ఆలివ్ ఆయిల్ ఒక పెద్ద చెంచా, ఆవ నూనె మస్టర్డ్ ఆయిల్ ఒక పెద్ద చెంచా. మూడింటిని కలపండి. ఈక్వల్ ప్రపోర్షన్స్లో కలపాలి. ఆముదం ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను అనుకోండి, ఆలివ్ ఆయిల్ ఒక టేబుల్ స్పూను, అలాగే ఆవ నూనె ఒక టేబుల్ స్పూన్, మూడు కలిపేసేసి నిల్వ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మీకు ఎంత కావాలో అంత తీసుకొని కేశాలకి నిలువుగా మొదటి నుంచి మొదలుపెట్టి చివరి వరకు ప్రయోగించండి. అలాగే మునివేళ్లతోటి తలకి బాగా మసాజ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద టవల్ని వేడి నీళ్ళల్లో ముంచేసేసి బాగా పిండి తలకి చుట్టుకోండి. అరగంట తర్వాత తలస్నానం చేసేయండి. ఇలా క్రమం తప్పకుండా కొంతకాలం చేస్తే ఈ కేశాలు చిట్టటం, ఎండలకి దెబ్బతింటం, రంగు కోల్పోవటం, ఫ్రెష్నెస్ని కోల్పోవటం, ఆ మాయిశ్చర్ కోల్పోవటం, ఇలాంటి సమస్యలన్నీ తగ్గి జుట్టు తిరిగి హెల్తీగా తయారవుతుంది. ఇలాంటిదే ఎండలకి దెబ్బతిన్న జుట్టుని మరమ్మతు చేసుకునే మరొక చక్కని ఔషధం. మీకు కావాల్సింది బాదం నూనె, అంటే ఆల్మండ్ ఆయిల్ ఒక పెద్ద చెంచా, అలాగే కోడిగుడ్డు ఒకటి అంటే హోల్ ఎగ్, అలాగే తేనె ఒక చెంచా. ఈ మూడు సిద్ధం చేసుకోండి. మూడు మీ ఇంట్లో ఉండేవే కదా. అంటే ఒక పెద్ద చెంచాడు బాదం నూనె, అలాగే ఒక హోల్ ఎగ్ అంటే ఎల్లో ప్లస్ వైట్, అలాగే ఒక చిన్న చెంచాడు తేనె. ఈ మూడింటిని కలిపి పేస్ట్లా చేయండి. మీ తలకి జుట్టుకి ప్రయోగించండి. అరగంట తర్వాత కడిగేసుకోండి. దీన్ని ఇలాగ వారానికి ఒకసారి చొప్పున మీరు తలకి అప్లై చేస్తూ ఉంటే ఎండలకి జుట్టు దెబ్బతింటం అన్న సమస్య తగ్గుతుంది. ఎంత ఎండాకాలమైనా కానీ జుట్టు చాలా హెల్తీగా, చాలా లైవ్లీగా, చాలా బౌన్సింగ్గా కనిపిస్తుంది. ఇలాగా మీకు అనువైన ఒక ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటూ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. చెప్పుకున్నాం కదా, స్ప్లిట్ ఎండ్స్ సాధారణంగా జుట్టుని దెబ్బతీస్తూ ఉంటాయి. కాబట్టి కేశాలని వేలికి చుట్టుకోండి. కొన్ని వ్యతిరేక దిశలో తిరుగుతాయి. వాటిని ఒక అంగుళం 2 అంగుళాల పైన కత్తిరించండి. అలాగే హెయిర్ డ్రైయర్స్, తర్వాత ఈ బ్లో రోలర్స్ ఇలాంటి వాటిని వాడకండి. వీటిని వాడితే కేశాలు ఎండిపోయి మరింతగా చిట్టుతాయి కాబట్టి, దెబ్బతింటాయి కాబట్టి ఇలా చేయకండి. అలాగే మరీ వేడి వేడి నీళ్ళతో స్నానం చేయకండి. వీలైతే చన్నీళ్ళు లేదా గోరువెచ్చని నీళ్ళతోటి తల స్నానం చేస్తూ ఉండండి. అలాగే షాంపూలు కాకుండా ఈ సీకాయ లేకపోతే కుంకుడు ఇలాంటి వాటితో తలస్నానం చేస్తూ ఉండండి. అలాగే చెప్పుకున్నాం కదా, జుట్టుని అలాగే వదిలేయకుండా జడ వేసుకోవటం కానీ లేకపోతే కలిపి దూకోవటం కానీ ఇలా చేస్తూ ఉండండి. అలాగే పోషకాహారం బాగా తీసుకుంటూ ఉండండి, నీళ్లు బాగా తాగుతూ ఉండండి. అప్పుడు ఎంతటి ఎండల్లోనైనా మీ జుట్టు ఆరోగ్యంగా కనిపిస్తుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.